మనస్సు ఆత్మ అవిభాజ్యం. మనస్సు అలలు కెరటాలు లాంటిది అనుకుంటే దానితో మనస్సుతో పాటు శారీర్యం ఉంటుంది. ఆ అలలకి ఆ కెరటాలకి ఒక రూపం ఉంది కదా, అదే శారీర్యం. అవిభాజ్యం అంటే సముద్రం నుంచి వాటిని మనం విడగొట్టలేం కదా, అది సముద్రమే కదా ఆ కెరటాలు అవి. అట్లాగే మనస్సు ఆత్మ నుంచి మనం విడగొట్టలేం కదా. ఓకే, మనస్సును ఆత్మ నుంచి విడగొట్టలేం కదా, మనస్సు ఆత్మ అవిభాజ్యమే కదా. ఇలా నేను పోల్చి చెప్పాను. ఉదాహరణ చెప్తే మీకు బాగా అర్థమవుతుందని. అలలు కెరటాలు అందమైన నురుగు, ఏ వస్తువుని విసిరినా తిరిగి అలలు ఆ వస్తువును ఒడ్డుకు తీసుకొస్తాయి. అంటే వాటికి ఏమైనా అంటే అహంకారం అడ్డొచ్చి అది తిరిగి మళ్ళీ నీపైకే వేస్తుంది కదా. దీనితో పాటు చిన్న చిన్న పెద్ద పెద్ద ధ్వనులు, అందమైన రూపం, మ్యూజిక్లా ఉండే శబ్దాలు, ఆ బీచ్ ఒడ్డు కూర్చుంటే అన్నీ నీకు కనిపిస్తాయి, వినిపిస్తాయి. నీ మనస్సు విన్యాసాలు, అహంకార రంకెలు, క్రియలు, చేష్టలు, కోరికలు, భావోద్వేగాలు ఇవన్నీ అలలు కెరటాలు వలె ఉన్నవి. అలలు కెరటాలు సముద్రం నుంచి విడగొట్టగలిగింది కాదు కదా. ఆ అలలు తన ఆట అయిపోయాక సంద్రంలో లయమైపోతాయి కదా. మనస్సు శరీరముతో ఆట అయిపోయాక మనస్సు ఆత్మలో లయమైపోతుంది, అప్పుడు శరీరం పడిపోతుంది. ఇలా మళ్ళీ మళ్ళీ ఇదే క్రియ మరల మరల పునరావృతం అవుతుంది కదా, ఇదే కొనసాగుతుంది. అంతము లేదు, ఆది లేదు ఈ ఆటకి. ఏమిటి పర్పస్ ఆఫ్ లైఫ్ అని ఎవరో అడిగారు నాకు. పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమీ లేదు. It is a fun, it is just living అని నేను చెప్పా. That's all. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది, ఈ జ్ఞానం మీకున్నప్పుడు అంటే మీరు శరీరము కాదు, మనస్సు కాదు, మీరు ఆత్మ అయి నిలబడి ఉన్నారు అన్నది జ్ఞానం. ఆ జ్ఞానం మీకు కలిగిన నాడు అది అనుభవంలో మీరు అనుభవిస్తూ ఉన్నప్పుడు, అందుకే ఆదిశంకరాచార్యులు మహావాక్యాన్ని చెప్పారు. తన నోటి వెంబడి ఒక వాక్యం వచ్చింది, ప్రజ్ఞానం బ్రహ్మం. ఇది ఒక మహావాక్యం. జ్ఞానం లేక చైతన్యం అనేది అంతిమ సత్యం బ్రహ్మం. ఇది సూర్యుడు, గ్రహాలు వంటి వాటిని నడిపే శక్తి, విశ్వం యొక్క మూల శక్తి. ఈ విశ్వమంతా జ్ఞానంతో నిండి ఉంది. ప్రజ్ఞానం అంటే అత్యుత్తమ జ్ఞానం. అంటే ఇప్పుడు నేను చెప్పిన జ్ఞానమే ప్రజ్ఞానం. ఆధ్యాత్మిక జ్ఞానం స్వయం ప్రకాశం.